Nandyal ప్రభుత్వ వైన్ షాప్లో పనిచేస్తున్న సిబ్బంది గడువు నిన్నటితో ముగించడంతో వారి ఉద్యోగాలకు భద్రత లేదని ప్రభుత్వ వైన్ షాపులు బంద్ చేశారు. 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ వైన్ షాపులో పనిచేస్తున్నామని, ఈ రోజు మా ఉద్యోగాలు లేవంటూ ఇతరులు రావడం జరిగిందని, ఇప్పుడు ఉన్న పలంగా తీసివేస్తే కంటి ఏంటి, ఖచ్చితంగా ప్రభుత్వం వైన్ షాప్ సిబ్బంది మొత్తం షాపులని బంద్ చేయడం జరిగింది. కానీ అధికారులు వైన్ షాపులను తెరిచి రంగాల్లోకి దిగిన పోలీసులు, ఎక్సైజ్ అధికారులు కానీ మా సమస్య పరిష్కరించకుండా వైన్ షాప్కు తెలిసి మద్యం ఎలా అమ్ముతారు అంటూ అధికారులు ఒక్కసారిగా పట్టణంలో వైన్ షాపులు బంధించడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. రేపు గాంధీ జయంతి సందర్భంగా బంద్ కావడంతో ఈ రోజు బంద్ కావడంతో మందుబాబులు అవస్థలు పడుతున్నారు. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రభుత్వ వైన్ షాపులను తెరిచే ప్రసక్తే లేదంటూ తెలపడంతో అధికారులు వారిని పిలిపించుకొని చర్చలు సాగించారు. అయినా మాత్రం వెనక్కి తగ్గలేదు.
మరి ఈ సేల్ జరగదు.
కలుస్తాం సార్, మేము ఈ లోపల అంత వద్దు సార్.
కాదు సార్, మేము నెల రోజుల నుంచి చేస్తున్నాము.
ఏం చేస్తున్నారు?
ఎండి గారిని అడుగుతూనే ఉన్నాం సార్ మేము.
ఇప్పుడు 5వ తారీఖు కూడా మళ్ళీ ఇచ్చినారు కదా.
మాకు నమ్మకం లేదు సార్. ఇంకా
అట్లా చేయడానికి లేదు సార్, అట్లా మనకు లీగల్ గా లేవు.
30
ఇది ఇల్లీగల్ అయితే సార్, మనం ఏం చేసినా కానీ ఇప్పుడు వీళ్ళకి నిన్నటి వరకు
ఎందుకు ఇల్లీగల్ అవుతుంది? మీరు లేనప్పుడు గవర్నమెంట్ షాపులు కానిస్టేబుల్ నడిపినారా?
అట్లా నడిపించుకోండి సార్, మన సేల్స్ మెన్లతో చెప్పకూడదు కదా సార్.
మరి నడిపించు. మీ సేల్స్ మెన్ చేయించడం బయటతో చేయించుకుంటాం కదా మేము.
ఎవరితో? ఎవరు బయట బాటిల్ చూస్తున్నాం
ఎవరు ఆ పిల్లోడు?
బయట వాళ్ళ
అంటే ఇది మనం స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్.
మీరు స్టాక్ హ్యాండ్ ఓవర్ చేయలేదా మీరు?
చేయలేదు సార్, అట్లా ఎట్లా అమ్ముతారు సార్?
కాదు సార్, ఒక గంట మేము మాట్లాడేసిన తర్వాత
ఎవరమ్మా ఇక్కడ?
సార్, ఎండిఆర్ దగ్గర యూనియన్ వాళ్ళు ఉన్నారు.
మీరు
మీరు కూడా ఇడవై కలిసి మాట్లాడండి.
పోతున్నాం సార్, పోతున్నాం.
క్లోజ్ చేసి షాప్
బయట వాళ్ళు తీసుకుంటే మాకు రేపు అందరూ రాపించుకోండి సార్. వీళ్ళందరూ రాపించుకోండి.
గేట్ వేసేయండి, క్లోజ్ చేసేయండి.
అమ్మోదండి ఎవరికి కొంచెం మాట్లాడుతున్నాం, కొంచెం 10 నిమిషాలు.
షాప్లకు లైసెన్స్ లేవన్నా ఎట్లా అమ్ముతారు?
ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు అమ్మితే వీళ్ళకి సంబంధం లేదు, ఏదైనా మిస్ అయితే కూడా ఆ విధంగా ఓకే అంటే చేసుకోండి.
అట్లా ఇప్పుడు స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. ఓపెన్ చేసి ఎట్లా అవుతుంది సార్ అట్లా?
ఈ డిస్టర్బెన్స్ అంతా క్రియేట్ చేస్తారు.
సార్ నాకు అర్థం కాలేదు.
మా ప్రెజర్ పెట్టుకొని మా ఫోన్ నేను చంపుతున్నప్పుడు ఆల్రెడీ ప్రైవేట్ వాళ్ళు కూడా వచ్చారు.
సార్, మాకు కూడా
మీరు ఆడికి పోయి మా ఆడితే ఆఫీస్ వస్తే సరిపోతుంది.
మాకు కూడా మేము చెప్పినాం.
మాట్లాడతా. సార్ ఏం సార్ కూడా చెప్పేసాను నేను ఆల్రెడీ.
వాళ్ళని కూడా ఓకే అన్నా కానీ మాకు
లేదు సార్, అట్లా బంద్ అయినాయి సార్ ఇక్కడ. అట్లా మేడం మధ్యలో ఏం లేదు.
బయట పంపా.
ఏం సార్ నీ పేరు చెప్పి నేను ఓపెన్ చేయమంటే ప్రెస్ వాళ్ళు ఉందని చెప్తే నాకు సంబంధం లేదంటున్నాడు మళ్ళా.
నాకు సంబంధం లేదంటున్నాడు. మా దగ్గర చలానా కట్టమంటున్నాడు.
ఇది ఎంతవరకు కరెక్ట్? మాకు చలానా ఒకటి కట్టండి మీరు సార్. మాకు నిన్నటితో ముగిసిపోయింది. సో మాకు ఎటువంటిది అగ్రిమెంట్ అనేది మాకు రెన్యువల్ చేయలేదు.
దాని గురించే ఇప్పుడు మీరు ఆడ మాట్లాడుతున్నారు డిఎం ఆఫీస్లో, ఎండి ఆఫీస్లో ఉంటారు.
షాప్లు ఎండి
ఆల్రెడీ వేరే
రాజ్కుమార్ సార్, మీ అది చెప్పారు సార్ మెయిన్.
ఎందుకంటే I'm assuring you I will పోతే మళ్ళా ఇంకేం మాట్లాడతారు?
yes.
ఒకసారి క్లాస్ ఒకసారి I'm doing okay.
ఆ వైపు నుంచి తీస్తాం, దూరం పడతాం.
ఇవ్వండి సార్. నమస్కారం సార్. నమస్తే.